శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు పద్దెనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో పరీక్షిత్ మహారాజు శుకయోగేంద్రుని ఒక ప్రశ్న వేయడం మనం గమనించాం. ఆ ప్రశ్న ఏమిటి? ధారణ ఏ క్రియ నిలుచును? ధారణకు ఏ రూపము? ధారణమనగా ఏమి? ధారణ పురుషు మనోమలమేరీతి హరించు నాకు ఎరింగింపగదే. ధారణ గురించి ప్రశ్నించారు. దానికి సమాధానం శుకయోగేంద్రులు తెలియజేస్తున్నారు. పవనములు జయించి పరిహృత సంగుడై ఇంద్రియముల గర్వమెల్ల మాపి హరి విశాల రూపమందు చిత్తము చేర్చి నిలుపవలయు బుద్ధి నెరపి బుధుడు. పండితుడైన వాడు శ్వాసవాయువులను అరికట్టాలి, సంసారంతో సంఘాన్ని త్యజించాలి, ఇంద్రియాలను జయించాలి. ఆపై బుద్ధిబలంతో మనస్సుని శ్రీ మహావిష్ణువు యొక్క విశాలమైన రూపం మీద స్థిరంగా నిలప నిలపాలి. అంటే విశాలమైన రూపం అంటే అది విరాట్ రూపం. శ్రీ మహావిష్ణువు యొక్క విరాట్ రూపాన్ని గురించి భాగవతం ఇలా వర్ణిస్తుంది. ఓ రాజా, అంటే ఇక్కడ పరీక్షిత్ మహారాజా విను, భగవానుడైన విష్ణుని విరాట్ విగ్రహంలో జరిగిన, జరగనున్న, జరుగుతున్న ప్రపంచమంతా కనపడుతుంది. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము అనే ఏడు ఆవరణాలు మహాండకోశమైన విరాట్ పురుషుని శరీరాన్ని కప్పివేస్తున్నాయి. ఈ శరీరంలో ధారణకు ఆశ్రయమై వైరాజ పురుషుడు భాసిస్తున్నాడు. ఆ మహాత్మునికి పాతాళం అరికాలు, రసాతలం కాలినడుమ, కాలి మడమ, మునివ్రేళ్లు, మహాతలం చీలమండలాలు, తలాతలం పిక్కలు, సుతలం మోకాళ్ల జంట, వితలం అతలం తొడలు, భూతలం పిరుదు, ఆకాశం బొడ్డు, గ్రహాలు తారకాలు తారకలు జ్యోతిష్ సమూహంతో కూడిన నక్షత్రలోకం ఆ విరాట్ పురుషుని యొక్క వక్షస్థలం. మహర్లోకం మెడ, జనలోకం ముఖం, తపోలోకం నొసలు, సత్యలోకం శిరస్సు, ఇంద్రాదులు భుజదండాలు, దిక్కులు చెవులు, శబ్దం శ్రోత్రేంద్రియము, అశ్వినీ దేవతలు ముక్కుపటాలు, గంధం గ్రాణేంద్రియము, అగ్ని నోరు, అంతరిక్షం కళ్ళు, సూర్యుడు నేత్రేంద్రియము, రేయి పవళ్ళు కనురెప్పలు, బ్రహ్మపదం కనుబొమ్మలు, జలాలు దవడలు, రసం జిహ్వేంద్రియము, సకల వేదాలు భాషణాలు, యముడు కోరలు, పుత్రాదుల మీదున్న స్నేహకళలు దంతాలు, జనులకు పిచ్చి కలిగించే మాయా విలాసాలు నవ్వులు. ఇలా చెప్పుకుంటూ భాగవతం విరాట్ రూపాన్ని వర్ణిస్తుంది. సముద్రాలు కడుపు, కొండలు ఎముకలు, నదులు నాడులు, చెట్లు రోమాలు, గాడ్పు నిట్టూర్పులు, కడలేని కాలమే ఒక ప్రాయం, పలు విధాలైన ప్రాణులతో కూడిన సంసారాలు, కర్మలు, మబ్బులు శిరోజాలు, సంధ్యలు కట్టుబట్టలు, ప్రధానం హృదయం, చంద్రుడు వికారాలకన్నిటికీ స్థానమైన మనస్సు, మహత్తత్వము చిత్తము, రుద్రుడు అహంకారము, గుర్రాలు కంచరగాడిదలు గుర్రాలు కంచరగాడిదలు ఒంటెలు ఏనుగులు ఇవి గోళ్ళు, పశువులు మృగాదులు కటిప్రదేశము అని చెప్తూ గంధర్వులు విద్యాధరులు చారణులు అప్సరసలు షడ్జం మొదలైన స్వరాలు, ప్రహ్లాదుడు స్మృతి, దైత్యులు దానవులు వీర్యం. అంతేకాదా మహాప్రభువునికి చాతుర్వర్ణాలు వివిధ భాగాలుగా వర్ణిస్తోంది విరాట్ రూపం. యజ్ఞప్రయోగాలు కర్మలవుతున్నాయి. ఇట్టి విశ్వమయుడైన విరాట్ పురుషుని విగ్రహాన్ని మోక్షం కోరేవాడు మనస్సులో అనుసంధానం చేసి అలా చేసుకోవాలని శ్రీ చెప్పి శ్రీ శుకమహర్షి ఇంకా ఇలా చెప్తున్నారు. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదా హరియము హరిమయము కాని ద్రవ్యము పరమాణువున లేదు వంశపావన వింటే. ఓ వంశపావనుడైన పరీక్షిన్ మహారాజా, ఈ విశ్వమంతా విష్ణుమయమే. విష్ణుదేవుడే విశ్వమయుడు. ఇందులో ఏమాత్రం సందేహించవలసిన పని లేదు. విష్ణుమయం కాని వస్తువు ఈ జగత్తులో ఒక్క పరమాణువు కూడా లేదు.
విశ్వం విష్ణువులను దారం వస్త్రం అనువాని సంబంధంతో గమనించవచ్చు అని భాగవతం చెప్తూ ఒక యోగీశ్వరుడు ఎలా వైరాగ్యంతో ఉంటాడో తెలియజేసే అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని కూడా మనకు అందిస్తున్నారు పోతనామాత్యుల వారు. కమనీయ భూమి భాగములు లేకున్నవే పడియుండుటకు దూది పరుపులేల, సహజంబులగు కరాంజలులు లేకున్నవే భోజన భాజన పుంజమేల, వల్కలాజిన కుశావళులు లేకున్నవే కట్టదుకూల సంఘములేల, గొనకొని వసింప గుహలు లేకున్నవే ప్రాసాద సౌధాధిపటలమేల, ఫలరసాదులు కురియవే పాదపములు, స్వాదుజలముల నుండవే సకల నదులు, పొసగ భిక్షము పెట్టరే పుణ్యసతులు, ధనమదాంధుల కొలువేల తాపసులకు. సంసారం పట్ల విరక్తుడైనటువంటి వివేకవంతుడు ఏం భావన చేస్తాడో అది మనకి తెలియజేస్తోంది భాగవతం. పడుకోవడానికి తగినంత చదునైన చక్కని నేల ఉండగా దూది పరుపులెందుకు? పుట్టుకతో వచ్చిన దోసిళ్లున్నాయి కదా, మరి భుజించడానికి కంచాలు చెంచాలు ఎందుకు? నారచీరలు జింక చర్మాలు దర్భచాపలు ఉన్నవి కదా, ఇక కట్టుకోవడానికి పట్టుపుట్టాలెందుకు? నివసించడానికి అనువైన కొండగుహలున్నాయి కదా, ఇక మేడలు రాజప్రసాదాలు ఎందుకు? చెట్లు తగినట్లు ఫలరసాలు నీకు ప్రసాదిస్తున్నాయి కదా, నదులలో తీయని నీటికి లోటు లేదు కదా, పుణ్యస్త్రీలు పుష్కలంగా భిక్షలిస్తూనే ఉన్నారు కదా. ఇవన్నీ ఉండగా తపోధనులైన వారు ధనమదంతో కన్ను మిన్ను కానని సంపన్నులను ఎందుకు సేవించాలి అని ఒక వైరాగ్య దృష్టికి సంబంధించినటువంటి భావాన్ని విశేషంగా ఇక్కడ చెప్పబడుతుంది. రక్షకులు లేని వారల రక్షించదననుచు చక్రిరాజయ్యుండన్ రక్షింపుమనుచు ఒక నరుని అక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞులకున్. దిక్కులేని వారికి దిక్కై తాను కాపాడుతానంటూ చక్రధారి అయిన శౌరి తానున్నాడు. అలాంటప్పుడు ఆత్మజ్ఞులైన వివేకవంతులు అసమర్థుడైన ఒక మనుష్యుని రక్షించమంటూ ప్రార్థింపవలసిన అవసరం ఏమున్నది అంటే అటువంటి అవసరం ఉండదు అని చెప్తున్నారు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.